మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి జనాలకు పంచుతాము అని పదే పదే చెబుతూ వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఎన్నికలకు ముందు అండ్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నాం, సంపద సృష్టిస్తున్నాము అని చెప్పి కూడా ప్రతి సభలోనూ ప్రతి సమీక్షలోనూ పాలకులు చెబుతూ ఉన్నారు. పాలకపక్ష మీడియా అయితే అదేదో రాష్ట్రం ఇంకా సుసంపన్న దేశాలతో పోటీ పడుతూ ఉన్నట్లు వాళ్ళ ఎలివేషన్స్ అయితే పతాక స్థాయిలో ఉన్నాయి. కానీ గ్రౌండ్ రియాలిటీకి వస్తే ఒకవైపు జిఎస్టీ వసూళ్ళలో ఏమో దేశం మొత్తం గణనీయమైన పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటే, మన రాష్ట్రం వరకు వస్తే మాత్రం ఏకంగా -3% పోయిన సంవత్సరం ఇదే ఏప్రిల్తో పోలిస్తే -3% డౌన్ అయిపోయింది ఒక ఎత్తు. మరొక వైపు సంవత్సరం కాలంలోనే 1.5 లక్షల కోట్లకు పైగా అప్పు చేయడమే కాదు, మంగళవారం వస్తే మంగళవారం పేరు మీద వీళ్ళు చేస్తున్నటువంటి అప్పుల్లో సరికొత్త రికార్డులు వీళ్ళే సృష్టించుకుంటూ ఉన్నారు. మొదట 1000 కోట్ల దగ్గర నుంచి ప్రతి మంగళవారం స్టార్ట్ అయిన వీళ్ళ అప్పు 2000 కోట్లకు, 3000 కోట్లకు, 5000 కోట్లకు ఇలా పెరిగి ఇప్పుడు ఏకంగా 7000 కోట్ల రూపాయలకు ఒక మంగళవారం వస్తే అప్పు తీసుకునే వరకు వచ్చింది. ఈ మంగళవారం 7000 కోట్ల రూపాయలు తీసుకుంటాం. 7 ఏళ్ల పీరియడ్, 8 ఏళ్ల పీరియడ్, 9 ఏళ్ల పీరియడ్, 10 ఏళ్ల పీరియడ్, 11 ఏళ్ల పీరియడ్, 1000 1000 కోట్లు, 1500 కోట్లు, ఇట్లా 7000 కోట్లు తీసుకుంటామని చెప్పి ఇండెంట్ పెట్టిండ్రు ఆర్బీఐ దగ్గర. 7000 కోట్లు అంటే ఒక మంగళవారం వస్తే వీళ్ళు అప్పులు తీసుకోవడంలో రికార్డుల వేట, వీళ్ళ రికార్డులు వీళ్ళే బద్దలు కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుంది, మనం రికార్డుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్న అప్పుల గురించి అయితే ప్రతి మంగళవారం మాట్లాడుకుంటూనే ఉన్నాం, ప్రతి వారం మాట్లాడుకుంటూనే ఉన్నాం వాళ్ళ రికార్డులు వాళ్ళే బద్దలు కొట్టడం గురించి. అయితే ఇన్ని చేస్తూ ఉన్నారు, పోనీ ఎక్కడైనా కనుక సంక్షేమం ఇస్తూ ఉన్నారా? వీళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తున్నారా అంటే అది లేదు. వీళ్ళు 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 అమలు చేసే హామీలే లేవు. మరి ఇంత విచ్చలవిడి అప్పు ఇదేనా? అమరావతి పేరు మీద వేల కోట్ల రూపాయల అప్పు, ఇట్లా లక్షల కోట్ల ఇట్లా అప్పు, వారం వచ్చిందంటే అప్పు. అంటే ఎక్కడ ఖర్చు పెడుతున్నారు అన్నది. రాష్ట్ర ఆదాయం తగ్గిపోతుంది కాబట్టి ఈ అప్పు అంతా చేయాల్సి వచ్చింది. మరి ఈ సినిమా ఎలివేషన్స్ జనాలను తప్పుదారి పట్టించేక, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోతూ ఉన్న, ఆదాయం పడిపోతూ ఉన్నా, వీళ్ళు దాన్ని నిలబెట్టడం చేత కాకుండా ఉన్నా, అసలు ఏది ప్రాధాన్యత అంశాల మీద దృష్టి పెట్టి పాలన చేయడం చేత కాకుండా వీళ్ళ గుప్పెడ మంది ప్రయోజనాల కోసం ఎలివేషన్స్ అన్ని ఇచ్చుకుంటూ వెళ్ళి ఏ స్థాయి మిస్లీడింగ్ అయినా వెళ్ళి రాష్ట్రాన్ని నాశనం చేయడం కాదండి ఇది. 7000 కోట్ల మంగళవారం వస్తే అప్పు.
ప్రతి మంగళవారం వీళ్ళ రికార్డులు వీళ్ళే బద్దలు కొట్టుకుంటూ పోతారా? ఏడ సృష్టి, ఏడ అప్పుల సృష్టి, అంత అప్పుల సృష్టి, ఏడ సంపద సృష్టి. బాబోయ్! ఈ స్థాయిలో నిజంగానే అసలు ఈ స్థాయిలో చేసుకుంటూ కాన్ఫిడెంట్గా వీళ్ళు ఇచ్చే ఎలివేషన్స్ ఉన్నాయి చూడండి. అది కొందరికి ఆర్ట్ ఏమో అనిపిస్తుంది. ఆ కళ అందరికీ అబ్బదులేండి అబ్బా నిజంగానే. వాళ్ళు నమ్మే జనం కూడా ఉంటారు చూడండి వీళ్ళ ఎలివేషన్స్. వీళ్ళ కళకు మద్దతు ఇస్తున్నారంటే వాళ్ళు కానీ ఎంత కళాకారులో మనం అర్థం చేసుకోవాలి.